رادو تيرا ميرانو رادو تينايترو تينايترو رادو جو قسميت چتا کينو نيبايت سينو ا منن پڙهتا ناري گاد نا نامي پترو जीवन चला सर अन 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 रेगा रे रोज अप्रैल 18 2024 వేwara పశ్చిమ నిన్నది ఎమ్మెల్యే అభ్యర్థిగా పార్టీ సంబందిగా అభ్యర్థిగా ఎన్నికల కమిషన్ ద్వారా ఈ లోపకి హాజరై ఎమ్మెల్యే ప్రచేతనది నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది మొత్తం నియోజకవర్గం మొత్తం ప్రజలు బ్రహ్మరాధం పట్టారు వాళ్ళ సంతోషం చూస్తూ ఉంటే నాకు నా బాధ్యత ఎంతో పెరిగిపోయిందనే ఉద్దేశంతో నేను మార్గదర్శించాను అలాగే గెలిచినా నియోజకవర్గానికి చేయబడిన పనులు చాలా ఉన్నాయి అన్ని అది నియోజకవర్గం స్వతంత్ర పాలద గ్రామం విజయవాడలో పరిశోధన ప్రజాప్రతినిధులుగా నిలలేసిన ప్రజల కోసం గెలిపించారు కానీ ఏ ఒక్క ప్రజాప్రతినిధి కూడా నియోజకవర్గ అభివృద్ధి కానీ సస్టైన్బుల్ కానీ వాళ్ళ స్థితిగతులు వాళ్ళ జీవన ప్రమాణాలు ధరించడానికి ఏమాత్రం పనిచేసినట్టుగా కనిపించలేదు అన్ని కమ్యూనిటీస్కి నేను పరిస్థితి అంటే చాలా బాధాకరం కాబట్టి డెఫినెట్ ప్రజలందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేకి ఉన్నప్పుడే కాదు నా జీవితాంతం అందుబడే విధంగా నేను పనిచేస్తానండి సార్లు భారతీయ జనతా పార్టీ తరఫున ఏకగ్రీవంగా ఎన్నికై రెండు వేల ఎనభై సెలవులో మూడు సార్లు కూడా ఎంతో కష్టపడి ఓవర్ టైంలో మొత్తంలో చేసి భారతీయ జనతా పార్టీ అంత ఈ నియోజకవర్గానికి సేవా కార్యక్రమం ఎంత చేశారు ఆ అధివిశ్వాసాలతో అందరూ కూడా తప్పగా ఉన్నారు అట్లాగే కొప్పచర్ వెంకటేశ్వర గారు అేక్ గారు అసలు శ్రీనాథ్ గారు షేక్ గారు గారు అందరూ కూడా